హలో హాయ్ అండి, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజు కొర్రలు రైస్తో ఇడ్లీ కానీ దోశ కానీ చేసుకోవచ్చు. అది ఎలా చేద్దామో ఒకసారి చూద్దాము. ఒక గ్లాసు రైస్ వేసుకున్నాను, 2 గ్లాసులు కొర్రలు తీసుకున్నాను, ముక్కాలు గ్లాసు వచ్చేసి ఉద్దిపప్పు తీసుకున్నా. చాలా టేస్టీ, చాలా healthy ఫుడ్ ఇది. షుగర్ కానీ బీపీ కానీ healthy కి దేనికైనా చాలా మంచిది. షుగర్ బీపీ అనే కాదు, చాలా సింపుల్గా అయిపోతుంది. చాలా బాగున్నాయి ఇడ్లీ దోశ కూడాను. ఫస్ట్ టైం నేను చేయడము వీటితో. కొర్రలు అర్ధ గ్లాస్ చూపించి మళ్ళీ సాల్తాయా సాలు అని చెప్పేసి మళ్ళీ కొద్దిగా ఎత్తుకొని పోయి ఉద్దిపప్పు వేసాను. బాగా కడిగి 4-5 గంటలు నానబెట్టుకొని గ్రైండర్ చేసుకొని పిండి కడుగుతూ ఉంటే చూపిస్తున్నాను చూడండి. ఎక్కువ కొర్రలు, రైస్ తక్కువ ఉద్దిపప్పు కలిపి ఇడ్లీ దోశ వేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇడ్లీ అయినా వస్తుంది, దోశ అయినా వస్తుంది. 4-5 గంటలు ఇలా నానబెట్టేసుకొని తర్వాత మరుసనాడు మనం ఇడ్లీ కానీ దోశ కానీ వేసుకుంటే చట్నీ అయినా దాంట్లో కాంబినేషను కారం అయినా ఏదైనా చాలా బాగుంటుంది. 2-3 సార్లు బాగా కడిగి నానబెట్టుకోవాలి. నేను ఇది చేసి 2-3 రోజుల క్రితం చేశాను. వీడియో అనేది కొంచెం లేట్గా పెడుతున్నాను. పని వల్ల పని లేదు నాకు. పని ముందు మేడము సెలవు నమ్మేసేసి ఏదో సాట ఎత్తుకోవడానికి తిరుగుతూ టైం లేక కొంచెం లేట్గా పెడుతున్నాను. ఇలా కడిగేసుకొని నానబెట్టుకొని పిండి కొట్టుకొని ఇడ్లీ చాలా బాగా వచ్చింది. పిండి కొట్టేసుకున్నాక దోశ ఇడ్లీ అనేది చేసేసినాను. చాలా బాగున్నాయి. చాలా మా అల్లుడు తినేసి చాలా బాగున్నాయి అక్క అని అన్నాడు. నా స్టైల్లో ఇలా చేసుకున్నాను. మీకు ఎవరైనా ఇంకా దీనికి ఏదైనా కలిపి చేసుకుంటే బాగుంటాయేమో చెప్తే దానివల్ల నేను చెప్తాను, చేసుకుంటాను. అది దోశ చేసాను. అదే రోజు ఇడ్లీ కూడా పెట్టాను. చాలా బాగా వచ్చినాయి, మెత్తగా స్మూత్గా స్పాంజ్ లాగా ఉన్నాయి. దాంట్లోకి ఒట్టిమిరపకాయ, వేరుశనగ పప్పులు, కొబ్బరి చట్నీ చాలా బాగుంది టేస్ట్గా. Okay, bye.